హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? ఈరోజు మీతో పాటు మరొక మార్నింగ్ వ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నాను. వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోకి అయితే మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో అయితే మనం ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. సో వీడియో ఏంటో అర్థమైపోయి ఉంటుంది కదా. సో ఇంకా ఎండాకాలం అంటే ఏముందండి, వడియాలు ఖచ్చితంగా మ్యాక్సిమం అందరూ పెట్టుకుంటారు ఎక్కువ భాగం. ఇంకా ఊర్ల సైడ్ అయితే ఖచ్చితంగా అందరూ పెట్టుకుంటారనమాట. ఇంకా అత్తయ్య అయితే పొద్దుటే వడియాలకైతే కాచేస్తున్నారు. ఇంకా కాచే పని అంతా ఇంకా అత్తయ్య చూసుకున్నారు అనమాట. చీకటితో 5కి అట్లా అయితే లేచేసి ఇంకా రెండింటి మీద రెండు పెట్టేసేసి కాచేస్తున్నారు అనమాట. ఈ ఎండలు ఇంకొంచెం ఎక్కువైపోతే ఇంకా మనం ఇవన్నీ చేసుకోవాలంటే అసలు ఎండ కొంచెం సేపు కూడా ఉండలేము. ఇప్పుడే ఎండలు విపరీతంగా ఉన్నాయి. ఇంకా కొద్ది రోజులు పోయిందంటే ఇంకా ఎక్కువైపోతాయిలే అని చెప్పేసి ఇంకా వడియాలు అయితే పెట్టేద్దాంలే అని చెప్పి ఇంకా అత్తయ్య అయితే ఇంకా సగ్గుబియ్యం వడియాలన్నమాట ఇవి. సో సగ్గుబియ్యం వడియాలు అయితే రెండింటి మీద రెండు పెట్టేసి, అంటే ముందు రోజు నైటే నానబెట్టేశారు సగ్గుబియ్యం. నాని అనుకో మనకు త్వరగా అయితే కుక్ అవుతాయి, లేకపోతే ఇంకా లేట్ అవుతుంది కదా. సో ముందు రోజు నైటే ఇంకా నానబెట్టేసేసారు. ఇంకా అందుకని పొద్దున్నే అయితే ఇంకా స్టవ్ మీద పెట్టేసి ఇంకా ఉడకబెట్టేస్తున్నారు వాటిని అయితే. ఇంకా నేనైతే ఇక్కడైతే మంచినీళ్ళు అవన్నీ పట్టుకొని ఇంకా తర్వాత అయితే ఇక్కడ మంచం వాలుస్తున్నాను అనమాట. ఇంకా టెర్రస్ మీద పెట్టాము, కొన్ని కింద పెట్టాము, కొన్ని పైన పెట్టాము అనమాట. ఇంకా మంచం వచ్చి మా ఫ్రెండ్ వాళ్ళది అనమాట. ఇంకా వాళ్ళ దగ్గర అయితే తీసుకొని ఇంకా మంచం మీద ఇప్పుడు చీర అంతా పరిచేసి అన్నీ రెడీ చేసేసుకొని వెళ్తే కింద అయిపో వస్తుంది అనమాట స్టవ్ మీదది. ఇంకా సగ్గుబియ్యం వడియాలు కాబట్టి కొంచెం చల్లారినా పర్వాలేదు, మనకు బియ్య పిండిది అయితే ఇంకా వేడివేడిగా పెట్టేసేయాల్సిందే. ఇంకా లేట్ అయిందంటే చిక్కబడిపోయిద్ది అనమాట. ఇంకా ఇదేంటంటే మంచం ఇంకా వాళ్ళు రెగ్యులర్గా యూస్ చేయట్లేదు అనమాట. ఇంకా అందుకని దుమ్ము ఉండిద్దిలే అని చెప్పి కర్ర తీసుకొని వచ్చి దాన్ని దుమ్ము అయితే దులిపేస్తున్నారు అనమాట. దులిపేసి కొంచెం పట్టులు అవన్నీ కొంచెం సరి చేశాను. మనం అది వేస్తాం కదా దుప్పటి అయితే పరిచినప్పుడు అంతా కరెక్ట్గా ఈక్వల్గా ఉంటేనే బాగుంటుంది, లేకపోతే మనం వడియాలు పెట్టేటప్పుడు అన్నీ కిందకి పైకి అట్లా పోతుంటాయి అనమాట. సో ఫస్ట్ అయితే ఇంకా కింద పెట్టేస్తున్నాం ఇప్పుడు వడియాలు, పైన వచ్చేసి ఇంకా తర్వాత పెడదాంలే అని చెప్పి ఇంకా సగ్గుబియ్యం వడియాలు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా పిల్లలు అయితే నిద్రపోతున్నారు, వాళ్ళైతే ఇంకా నిద్ర లేగలేదు. ఇంకా లేచారంటే ఇంకా మేము కూడా పెడతామని వచ్చేస్తారు. పిల్లలకి ఇవన్నీ ఒక ఆటలాగా ఉంటుంది అనమాట. ఇంకా మీరు కూడా ఈ సంవత్సరం వడియాలు పెట్టారా లేదా అని అయితే కామెంట్ చేయండి. ఇంకా అత్తయ్య అయితే ప్రతి సంవత్సరం పెడతారనమాట బియ్యపు వడియాలు, సగ్గుబియ్యం వడియాలు, ఇంకా పచ్చళ్ళు అవి కూడా అన్నీ పడతారు. ఇంక ఈ మధ్య హెల్త్ అంతగా బాగోలేక చేయట్లేదు కానీ అన్నీ, లేకపోతే అత్తయ్య ప్రతి సంవత్సరం పచ్చళ్ళు ఇట్లాంటి వడియాలు ఇవన్నీ అయితే ఇంకా ప్రతి సంవత్సరం పట్టేసేస్తారనమాట. సంవత్సరం వచ్చేలాగా పట్టేస్తారు. ఇంక ఈ సంవత్సరం అంతా హెల్త్ అది బాగాలేక కొంచెమే చేద్దాంలే అని ఇంకా చేస్తున్నారనమాట. ఇంకా ఈ ఎండలో వడియాలు పెట్టేసరికి తల ప్రాణం తోకొచ్చేసిద్దండి. అందుట్లో చెమటలు అయితే విపరీతంగా వస్తున్నాయి. ఇంకా పొద్దున అయిన కాడ నుంచే ఎండ రాకముందు నుంచే మనకు చెమటలు స్టార్ట్ అయిపోతున్నాయి. ఇంట్లో అయితే కొంచెం సేపు కూడా ఉండలేకపోతున్నాం అనమాట. ఇంకంత చెమటలుగా ఉంటున్నాయి. ఇంకా వంట చేసేటప్పుడు అయితే ఇంకా మన పరిస్థితి చెప్పక్కర్లేదు.
చెమట కొంచెంసేపు ఫ్యాన్ కింద కూర్చోవడం, మళ్ళీ వచ్చి వంట చేసుకోవడం, ఇంక ఇట్లాగే ఉంటుంది. సో ఇక్కడైతే సబ్బీం వడియాలు అయితే ఇంకా కింద పెట్టేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటాయండి. దీంట్లో కారం అవన్నీ ఏమి ఎక్కువ వేయరనమాట, ఉప్పేస్తారు. కారం అవి అయితే అసలు వేయరనమాట, ఎందుకంటే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఇది ఫ్రై చేస్తే బాగా తెల్లగా మల్లె పువ్వులాగా ఉంటుంది అనమాట. ఇంకా ఇగో పిల్లలు చూడండి ఇప్పుడే లెగుస్తున్నారు. ఇంకా చిన్నోడు లెగుస్తున్నాడు కానీ నేనైతే వాడిని అసలు పట్టించుకోలేదు. ఎందుకంటే కొన్నిసార్లు ఏం చేస్తా అంటే చిన్నోడు ఇంకా లేచినప్పుడు ఇంకా పట్టుకున్నాను అనుకో, పలకరించాను అనుకోండి, ఏం చేస్తాడంటే ఇంకా అంతే ఎత్తుకోమని కూర్చుంటాడు అనమాట. మన పనులు అయితే అస్సలు కావు. కొన్నిసార్లు ఇట్లా ఉన్నప్పుడు పిల్లల్ని పట్టించుకోకుండా వదిలేయడమే మంచిదనమాట. లేచి సైలెంట్గా కూర్చొని ఉన్నాడు. ఇంకా కదిలిచ్చానంటే ఇంక ఎత్తుకోమంటాడులే అని చెప్పి ఇంకా సైలెంట్గా నా పాటికి నేను బయటకైతే వచ్చేసాను అనమాట. వచ్చేసి ఇంకా వడియాలు అయితే పెట్టడం స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా కింద అయితే వేయడం కంప్లీట్ అయిపోయింది, ఇంకా కొంచెం ఉందన్నమాట. ఆ కొరవ అయితే ఇంకా అత్తయ్య పెడతా అన్నారు. ఇంకా నేనైతే ఇంకా టెర్రస్ పైన పెట్టడానికైతే వచ్చేసాను. ఆ కొరవ అయితే ఇంకా అత్తయ్య పెట్టేస్తారనమాట. చెప్పాను కదా చిన్నోడిని, కొన్నిసార్లు పిల్లలు అంతేనండి, మనమేదో ముద్దుగా ఇంకా నిద్ర లేవగానే కొంచెం సేపు పలకరిద్దాంలే ముద్దులాడదాంలే అని వాళ్ళని పలకరించామంటే ఇంకా మత్తులో ఉంటారు కదా, నిద్ర మత్తులో, ఇంకెత్తుకోమని చెప్పి ఇంకా కొన్నిసార్లు అయితే ఇంకా అట్లా చేస్తారనమాట. ఇంకెత్తుకోమని ఒక అరగంట సేపు అయినా ఇంకా దిగడనమాట. దిగరా బాబు నేను వెళ్ళి పని చేసుకుంటానని చెప్పినా కూడా దిగడు. ఇంకెత్తుకొని ఇంక అట్లే కూర్చోవాలి, ఇంక దిగమంటే ఏడుస్తాడనమాట. అందుకని ఇంక కొన్నిసార్లు పని ఉన్న టైంలో అయితే ఇంక పట్టించుకోను, కానీ పని లేకపోతే మాత్రం కొంతసేపు వాడిని ఎత్తుకొని ముద్దులాడతాం అనమాట. ఇంకా ఇక్కడ చూడండి వైషు అయితే వచ్చేసింది అనమాట. వైషుకి మెలకువ వచ్చిందిలే అని చెప్పి ఇంకా తను వడియాలు పెడతానని వచ్చింది. కొన్నిసార్లు పిల్లలు అయితే పెడతామని వస్తారు, కానీ ఇప్పుడు చూడండి తనైతే వడియాలు పెడుతుంది. తన గెంటితో వేస్తే బాగా రావట్లేదంట. ఇంక ఇప్పుడైతే నా గెంటి అడిగిద్ది మళ్ళీ. అది వడియాలు పెట్టడం రావకపోవడం గెంటితో కాదే సమస్య, చిన్నగా పెట్టడం స్టార్ట్ చేస్తే ఫస్ట్ టైం కదా నువ్వు పెట్టడం, ఇక ఇప్పుడే కదా అలవాటు అయ్యేది, పెడతా ఉంటే అది అలవాటు అయ్యిద్ది అంటే ఆహా నాకు నేను వేసే గెంటితో అయితే బాగా వస్తున్నాయి అంట. అందుకని మళ్ళీ గెంటెలు ఎక్స్చేంజ్ చేసుకుంది వైషు అయితే. ఇంకా పిల్లలు వాళ్ళకి తెలియదు కదా, మనం అంటే ఎప్పుడు పెడుతుంటాం కాబట్టి కరెక్ట్గా వస్తుండిద్ది. ఇంకా పిల్లలు ఇప్పుడే కదా పెట్టడం, అందుకని వాళ్ళకి షేప్ సరిగ్గా రాకపోయేసరికి వాళ్ళకి గెంటిలో ప్రాబ్లం అనుకుంటున్నారు, వాళ్ళకి ఎక్స్పీరియన్స్ లేక రాలేదని కాదు. ఇంక ఇట్లాగైతే ఇంక పాపం వైషు అయితే వంగలేక సడన్గా ఇంక అట్టాగే కూర్చొని పెట్టింది వడియాలు అవి. ఇంక తనకి చేతనైనంత వరకు పెట్టింది. ఇంకా ఎండ అయితే అసలు పొద్దున్న మేము పెట్టేసరికి 8:30 అలా అయింది. ఇంక అప్పటికే చెమటలు బీభత్సంగా ఎండలు అట్లా ఉన్నాయి అయితే మా ఊర్లో అయితే. మీ ఊర్లో ఎండలు ఎట్లా ఉన్నాయి ఏంటని అయితే కామెంట్ చేయండి. ఫైనల్గా ఇదిగోండి ఇవి వచ్చి బియ్యపు వడియాలు అనమాట. ఇందాక సగ్గుబియ్యం వడియాలు కాచాం కదా, అది కాచి నేను బయట పెట్టే లోపల ఇంకా అత్తయ్య అయితే మళ్ళీ బియ్యపు వడియాలు కూడా కాచారనమాట. ఇంక ఇప్పుడైతే ఆ సగ్గుబియ్యం వడియాలు కింద సరిపోయినాయి, నేను కొంచెం పెట్టేసి ఇంకా పైన ఈ బియ్యపు వడియాలు అయితే పెట్టడానికి వచ్చేసాను. కింద అయితే కొరవ అత్తయ్య పెట్టేస్తున్నారు. ఇంక ఇదేంటంటే బియ్యపు వడియాలు కదా, ఇవి వేడి వేడిగానే పెట్టేసేయాలి. సగ్గుబియ్యం వడియాలు చల్లారిన తర్వాత పెట్టినా ఇబ్బంది ఏమి ఉండదు అనమాట. చల్లారిపోయిన తర్వాత అయినా పెట్టుకోవచ్చు. ఈ బియ్యపు వడియాలు చల్లారిందంటే ఇంకా చిక్కబడిపోయింది అనమాట. పిండి వడియంలాగా కాకుండా పెద్ద దిబ్బరొట్లాగా వస్తుంది, లడ్డు లడ్డుగా వస్తుంది, పలచగా రావన్నమాట. వేడి మీద వేస్తేనే అవి కరెక్ట్గా వస్తాయి. ఫైనల్గా ఇదనమాట. సో వడియాలు అయితే ఇంకా నేను వైషు కలిసి అయితే కంప్లీట్ చేసేసాం పెట్టడము. అయిపోయేసరికి 8:30 అయింది. ఇంకా మాకు కూడా చెమటలు అయితే బీభత్సంగా వచ్చేసినాయి. అర్జెంటుగా కిందకి వెళ్ళేసి ఫ్యాన్ వేసుకొని ఫ్యాన్ కింద కూర్చొని ఆ చెమటలన్నీ ఆర్పుకుంటే కానీ ప్రశాంతంగా ఉండదు. చూడండి సూర్యుడు ఎలా వచ్చేసాడు. ఇంక ఇప్పుడైతే మేమైతే కిందకు వచ్చేసాము. ఇంకా సడన్గా ఇంకా హంసీకి అయితే మార్నింగ్ ఏం లేదు. ఇంక నేను వడియాలు ఎన్ని పెట్టి కిందకు వచ్చేసరికి తనకి ఫీవర్ ఉందనమాట. ఇంకా ఫీవర్ ఉండగానే ఫస్ట్ నేను బాడీ అంతా తుడిచేస్తాను. పిల్లలకి తల అనేది ఎక్కువ వేడి లేకుండా చూసుకోవాలి. సో బాడీ అంతా తుడిచేసి ఇంకా తల మీద కూడా క్లాత్ పెట్టేసాను అనమాట, తడి క్లాత్. ఇంకా తర్వాత అయితే వైషు జున్ను అయితే ఆడుకుంటున్నారు. కానీ ఇంకా నేను వంట అయితే స్టార్ట్ చేశాను. ఇంకా బ్రేక్ఫాస్ట్కి ఏం చేశానంటే నేను మామూలుగా పూరి చేద్దాం అనుకున్నాను. కాకపోతే హంసికకి ఫీవర్ అయ్యేసరికి ఇంకా తను కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి వస్తామని చెప్పింది. ఇంకా అందుకని ఇంక పూరి చేసే టైం అయితే లేకపోయింది. ఇంకా ఇంట్లో అయితే ఇడ్లీ పిండి దోశ పిండి అయితే ఏమీ లేవు. ఇంకా అందుకని ఆ రోజు అయితే ఇంకా హంసికాకైతే ఇంక ఇడ్లీ అయితే తీసుకొని వచ్చాము. మిగతా అందరం అయితే బయట తెచ్చుకొని తిన్నాం అనమాట. ఎందుకంటే ఇంట్లో ఇడ్లీ పిండి దోశ పిండి ఏమీ లేకపోయేసరికి ఇంకా పూరి చేద్దామని అనుకున్నాను. కాకపోతే తనకి ఇంకా కాళ్ళే ఒత్తుతా కొంతసేపు ఇంకా తను అన్ని రకాలు తింది కదా, కొంచెం బాగాలేకపోయినా ఎమ్మటే వీక్ అయిపోద్ది అనమాట హంసి. అసలు ఏమీ తినదు, ఒక ఫ్రూట్స్ తినదు, నాన్ వెజ్ తినదు, ఏమీ తినదు. కొంచెం జ్వరం రాగానే ఇంకా కరసకపోయిద్ది అనమాట మంచానికి పాపం. ఇంకా అందుకని తను ఇంకా మందేసి పడుకోబెట్టాను అనమాట. ఇడ్లీ పెట్టేసి మందేసి పడుకోబెట్టేశాను. తర్వాత అయితే ఇంకా వంట చేశాను. ఈరోజు వంటలోకి వచ్చేసి పప్పు అనమాట. చుక్కకూర కాదు సారీ, మెంతికూర తోటకూర రెండు కలిపి ఇంకా పప్పు చేశాను అనమాట. ఇంకా పప్పు చేసేసి ఇంకా అంతలోపలైతే ఇంకా హంసికకైతే ఎలాగో తను తింటానంటే ఇడ్లీ పెడతా, లేకపోతే తనకు కొంచెం పెరగన్నం బాగా కలిపి మెత్తగా పిసికేసి పెట్టేయడమే. తనకి హెల్త్ బాగాలేదు కదా. సో ఇక్కడైతే చూడండి ఇంకా పప్పు చేసేసి ఇంకా అప్పడాలు ఎగించుకుందాం డిసైడ్ అయిపోయాము. ఇక్కడ చూడండి మధ్యాహ్నానికి అంతా బాగా ఎండిపోయినాయి మేము మార్నింగ్ పెట్టిన వడియాలు. చూడండి ఎట్లా ఎండిపోయినాయో అలా ఎండిపోయినాయి అనమాట. అంత ఎండ అంటే అంత తీవ్రంగా ఉంది. ఇవి వచ్చి సగ్గుబియ్యం వడియాలు పెట్టాం కదా, ఇవైతే సగ్గుబియ్యం వడియాలు అయితే ఇట్లా ఎండినాయి అనమాట. సో ఫైనల్గా అయితే ఇంకా అత్తయ్య నేను కలిసి అయితే ఈ సంవత్సరం అయితే వడియాలు అయితే పెట్టేసాం. వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Take care.